tirupati కి చెందిన యోధ ఎంటర్టైన్మెంట్ 2024కు వీడ్కోలు పలుకుతూ 2025ను స్వాగతిస్తూ కుటుంబ సమేతంగా చూడదగ్గ పూర్తి స్థాయి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని tirupati పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకొని కొత్త సంవత్సరాన్ని ఆనందంతో స్వాగతం పలకాలని కోరుతున్నామని సంస్థ నిర్వాహకులు యోగేష్ తెలిపారు. Tirupati press club లో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
యోధా ఎంటర్టైన్మెంట్స్లో we are launching a biggest event in Tirupati, the Glamorous Rhythm 2025. It's all about family and youth entertainment program. యూజువల్గా న్యూ ఇయర్ ఈవెంట్స్ అంటే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి అనుకొని పీపుల్ కాంప్రమైజ్ అయిపోతారు. సరేలే, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాము, ఎందుకు బయట వెళ్ళి ఊరికే అనవసరంగా ఎక్కువ ఎక్స్పెండిచర్స్ పెట్టి ఈవెంట్స్లో మనం స్పెండ్ చేయడం అని చెప్పి. But this time we are doing complete non alcoholic event, family and youth entertainment program. ఇది కంప్లీట్లీ బడ్జెట్ ఫ్రెండ్లీగా 199 రూపీస్కే we are launching the prices as a general. ప్రతి ఒక్కరూ కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళ కంప్లీట్ 2024ని ఎండ్ చేసి 2025కి అందరికీ welcome చెప్తూ చాలా బెస్ట్ వేలో సెలబ్రేట్ చేసే విధంగా మల్టిపుల్ యాక్ట్స్ లైక్ జబర్దస్త్ లో ఉన్న సద్దాం గారు and team, and at the same time మన ధ్వని బ్యాండ్ ఫ్రమ్ హైదరాబాద్, అండ్ అతి ముఖ్యంగా దేవరాలో నటించిన రోహన్. He is the best person who actually dedicated his whole hearted work in Devara movie and Amaran movie, and అలానే వాల్తేరు వీరయ్య అనే మూవీలో కూడా he did a best job, and we are inviting him as a one of the guest in our event. And I'm very happily inviting you all to this event to spend your time with your family, and multiple food stalls అవైలబుల్లో ఉంటాయి. Thank you so much for this opportunity.